అనగనగా ఒక పెద్ద అడవిలో బుజ్జి అనే చిన్న చిలుక ఉండేది. బుజ్జికి ఎరుపు, నీలం, ఆకుపచ్చ ఇలా చాలా రంగులు ఉండేవి. తాను ఎగిరితే అదొక అందమైన ఇంద్రధనుసులా కనిపించేది. కానీ బుజ్జికి ఒక బాధ.
నాకెన్నో రంగులున్నాయి. ఈ రంగులన్నీ కలిసి నా అందాన్ని పాడు చేస్తున్నాయి.
అదే అడవిలో వెన్నెల అనే ఒక తెల్లని కుందేలు ఉండేది. వెన్నెలకి వేరే ఏ రంగులు లేవు, మొత్తం తెలుపే. వెన్నెలకి కూడా ఒక బాధ ఉండేది.
నాకేమో ఒకటే రంగు. నా స్నేహితులందరికీ ఎన్నో రంగులున్నాయి. నేను చాలా సాధారణంగా ఉన్నాను.
ఒకరోజు బుజ్జి, వెన్నెల ఒక నది ఒడ్డున అనుకోకుండా కలిశాయి.
నువ్వెంత అందంగా ఉన్నావు! నీకు ఒకటే రంగు ఉంది. నువ్వు చాలా ప్రత్యేకంగా ఉన్నావు. అయ్యో! నువ్వే నాకంటే చాలా అందంగా ఉన్నావు. నువ్వు ఆకాశంలో ఎగురుతుంటే ఇంద్రధనుస్సులాగా ఉన్నావు.
ఆ మాటలు విన్న బుజ్జి, వెన్నెల చాలా ఆశ్చర్యపోయారు. ఇద్దరు ఒకరినొకరు మెచ్చుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళకి ఒక విషయం అర్థమయ్యింది. తమకు లేనిది ఇతరులలో ఉన్నది అని అనుకోవడం తప్పు. తమలో ఉన్నది ఎంత గొప్పదో తాము గ్రహించారు, తెలుసుకున్నారు. బుజ్జి తన రంగులను చూసి ఎంతో సంతోషపడింది. వెన్నెల తన తెల్లని రంగును చూసి గర్వపడింది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఈ కథ నుండి మనము ఏమి తెలుసుకున్నామంటే, ఇతరులలో ఉన్నవి చూసి బాధపడకండి. మీలో ఉన్న గొప్పతనాన్ని, ప్రత్యేకతను గుర్తించండి. మీ ప్రత్యేకతే మీకు అందం.